2025 చివరిలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు రాజకీయంగా ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ నాయకులు దేశం విషయం కానీ వ్యక్తిగత అంశాలను పక్కన పెట్టి పార్టీల పరంగా కొన్ని విషయాలన్నా ఏకీభవించక తప్పదు అనేటటువంటి ఒక సంకేతాలను పంపే దిశలో ఒక ముందడుగుగా కొన్ని పరిణామాలు సంభవించడం అనేది ఆహ్వానించదగినటువంటి అంశము. ముఖ్యంగా అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఇటు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ తరఫున priyanka గాంధీ స్పీకర్ ఏర్పాటు చేసినటువంటి విందులో నవ్వుకుంటూ ఒక చిట్ చాట్ జరపడము, తర్వాత రాజకీయ అంశాలను పూర్తిగా పక్కన పెట్టి వ్యక్తిగతమైనటువంటి ఆ రకమైనటువంటి అంటే మంచిగా ఉండాలి, మీరు బాగుండాలి, ఉభయ కుశలోపరి అన్నట్లుగా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడము, నవ్వులు విరియబోయడం అనేటటువంటిది తాజాగా ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవ్వడము, తర్వాత రాజకీయాలు ఎన్ని ఉన్నప్పటికీ నాయకులు ఏ పార్టీ నాయకులైనా సరే రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఎవరైనా సరే తాము అధికారం కోసమే కాకుండా దేశం కోసం కూడా కొంత కమిట్ అయి ఉంటారు కనుక ఆ రకమైనటువంటి సుహృద్భావం వెల్లివిరియాల్సిన అవసరాన్ని వీళ్ళిద్దరూ అంటే priyanka గాంధీ చాలా తీవ్రంగానే నరేంద్ర మోడీని, భారతీయ జనతా పార్టీని అటాక్ చేస్తున్నారు. పార్లమెంట్లో ఆమె ఎక్కడ వెనక్కి తగ్గలేదు. అదే సమయంలో గాంధీ ఫ్యామిలీని నరేంద్ర మోడీ కానీ బీజేపీ కానీ తీవ్ర స్థాయిలోనే అటాక్ చేస్తుంది. అదే రాజకీయాల్లో పరస్పరం భిన్నమైనటువంటి సిద్ధాంతాలు, వైరుధ్యాలు ఉంటాయి కాబట్టి తప్పదు, పార్లమెంట్ వరకు కానీ బయట రాజకీయ సమావేశాల్లో కానీ. అదే వ్యక్తిగతంగా కలిసినప్పుడు మాత్రము వాళ్ళు వ్యక్తులుగా మానవత్వం, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీదే పలకరించుకోవాల్సి ఉంటుంది. మానవ సంబంధాలను దెబ్బతీసుకోకూడదు అనే దానికి వీరిద్దరి మధ్య చోటు చేసుకున్నటువంటి సంభాషణ అనేది ఒక మచ్చుతునగా మనం చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత చాలా సుదీర్ఘకాలం తర్వాత అసెంబ్లీకి వచ్చినటువంటి kcr అంటే టాలెస్ట్ పర్సన్ తెలంగాణకు సంబంధించి, ఆయన సమావేశాలకు హాజరైనప్పుడు ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా వెళ్ళి ఆయన్ని నమస్కారం పెట్టడం కానీ, కరచాలనం చేయడం కానీ, ఇవన్నీ ఒక మంచి సంకేతాలని, సందేశాన్ని రాజకీయ పార్టీలు కేవలము రాజకీయాల్లో ఉండేటటువంటి వాళ్ళంతా కూడా కరప్ట్ ఫెలోస్ అని కానీ, లేదంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళు పరస్పర హననమే ముఖ్య ఉద్దేశంగా ముందుకు వెళ్తారని కానీ అనుకోవడానికి ఉండదు. వాళ్ళు పోరాటము, రాజకీయపరమైనటువంటి విమర్శలు ఎన్నున్నప్పటికీ మనిషిని మనిషి పలకరించుకునేటటువంటి తత్వం పోకూడదు అనేదానికి ఒక నిదర్శనగా, సంకేతంగా ఇప్పుడు kcr, revanth reddy షేక్ హ్యాండ్ కూడా చెప్తున్నారు. అయితే అటు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇటువంటి వాతావరణం కనిపించట్లేదు. ఎవరైనా రాజకీయ పార్టీల్లో అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వీళ్ళంతా ప్రత్యర్థులే తప్ప శత్రువులు కాదు. అది ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్లో మాత్రం అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు పరస్పరం పలకరించుకోవడానికి కానీ, కరచాలనం చేసుకోవడానికి కానీ, కనీసం ఏకాభిప్రాయం కొన్ని విషయాలన్నా వ్యక్తం చేయడానికి కానీ సిద్ధపడినటువంటి వాతావరణమే కనిపిస్తుంది. ఆయన అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో చివరి దశలో అయితే తాను అసెంబ్లీకి రానంటూ బహిష్కరించడం చంద్రబాబు నాయుడు చేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం లేక పాదయాత్ర పేరిట జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళడం, ఇప్పుడు చూస్తే కనుక ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరుకవుతున్నటువంటి వాతావరణం లేదు. ఇవి రెండు మాత్రము నిజానికి భిన్నమైనటువంటి, అటు తెలంగాణలో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య ఎంతటి వైరుధ్యం ఉంటుంది, రేవంత్ రెడ్డికి kcr గారికి మధ్య ఎంతటి భావన ఉంటుంది అనేటటువంటిది అందరికీ తెలిసినా వాళ్ళు కనీసం పలకరించుకుంటుంటే అటు కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గాంధీల ఫ్యామిలీ పలకరించుకునే వాతావరణం ఉంటే అటు ఆంధ్రప్రదేశ్లో మాత్రము ఈ వాతావరణం కనీసం మచ్చుకైనా కనిపించట్లేదు. అయితే చంద్రబాబు నాయుడు నిజానికి జగన్మోహన్ రెడ్డి తండ్రి తరానికి చెందినటువంటి వాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు సుదీర్ఘకాలం అధికార పక్షం తరపున చంద్రబాబు నాయుడు, ప్రతిపక్షం తరపున వైఎస్ రాజశేఖర రెడ్డి. అదే సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికార పక్షం తరపున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం తరపున చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహించారు. వాళ్ళు చాలా సమావేశాల్లో విందుల్లో కావచ్చు, బీఏసీ సమావేశాల్లో కావచ్చు, గవర్నర్ ఏర్పాటు చేసినటువంటి విందుల్లో కావచ్చు, పక్క పక్కన కూర్చుని పలకరించుకుని నవ్వుకున్నటువంటి సందర్భాలు, పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఒకానొక సందర్భంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నువ్వెందుకు పుట్టానా అని బాధపడతావు అనేటటువంటి తీవ్రమైన ఘాటైన విమర్శను చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి చేసి తర్వాత తన తప్పు తాను తెలుసుకుని అసెంబ్లీలోనే తాను ఆ మాట అని ఉండకూడదు అంటూ క్షమాపణ చెప్పినటువంటి ఉదంతం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య చోటు చేసుకుంది. అంతటి ఒక సుహృద్భావమైనటువంటి వాతావరణము గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సైతం ఉంది. ఇప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్ని చూస్తే కనుక ఒక దారుణమైనటువంటి పరిస్థితి, పరస్పరం శత్రుత్వంతో నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2026లోన ఈ వాతావరణంలో మార్పు వచ్చి ప్రజలకు ఉపయోగపడే అంశాల మీద చర్చలో అటు ప్రతిపక్షము ఇటు అధికార పక్షం పాల్గొనడమే కాకుండా ప్రతిపక్ష నాయకుడిని గౌరవించాలి, అదే సమయంలో అధికార పక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా గౌరవించుకునేటటువంటి ధోరణి రెండు పక్షాల్లోనే ఉండాలి. అది ఆంధ్రప్రదేశ్కి ఒక శ్రేయస్సు కలిగించేటటువంటి సంగతిగా ఉంటుంది. ఇది నిజానికి రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించినా వాళ్ళు పడినంత కష్టము నిజానికి మిగతా వృత్తుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఉన్న వాళ్ళు ఎవరు కష్టపడరు. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు చాలా కష్టపడతారు, కానీ వాళ్ళే చెడ్డ పేరును కూడా భరిస్తూ ఉంటారు. రాజకీయాల్లోకి వచ్చారంటే చాలు వాళ్ళు చెడిపోయారన్నట్లుగానే భావన ఇప్పుడు ఈ రోజున సమాజంలో ఉంది. కానీ ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలే తప్పనిసరి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పరిపాలించేది రాజకీయ పార్టీల తరపు నుంచి వచ్చినటువంటి నాయకులే. అందువల్ల ఎన్ని అవలక్షణాలు ఉన్నప్పటికీ పరస్పరం కలిసి పనిచేయాల్సినటువంటి వాతావరణం రాజకీయాల్లో ఉంటుంది. అంతేకాకుండా విమర్శలు కూడా పరస్పరం విద్వేషపూరితమైన వ్యాఖ్యలతో కూడిన విమర్శలైనా చేసుకోక తప్పదు. ఎందుకంటే నువ్వు మంచాడు నేను మంచాడు అంటే రాజకీయాల్లో సిద్ధాంతపరంగా ప్రజలు అంగీకరించే పరిస్థితి ఉండదు. గతంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఈ పొరపాటును చేయడం ద్వారానే అప్పట్లో ఉన్నటువంటి రెండు ప్రధాన పక్షాలైనటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మంచి పనులు చేశాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా మంచి పనులు చేస్తున్నాడు, తాను వస్తే ఇంకా మంచి పనులు చేస్తానని మాత్రమే చిరంజీవి చాలా తెలివిగా లౌక్యంగా సంయమనంతో మాట్లాడుతున్నాను అనుకుంటూ ఈ స్టేట్మెంట్లు ఇస్తూ ప్రచారం చేశాడు. ఇక చంద్రబాబు నాయుడు మంచి పనులు చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి మంచి పనులు చేస్తే నీ అవసరం ఏముంది అన్నట్లుగా ప్రజారాజ్యాన్ని ప్రజలు దూరం పెట్టారు. అందువల్ల రాజకీయాల్లో తీవ్ర విమర్శలు, ఆరోపణలు ఉండాలి, కానీ అందరితోటి మంచిగా ఉండాలి, అందరి వాడిగా ఉండాలి అనుకుంటే కనుక రాజకీయాలు చేయలేరు. అందువల్ల చిరంజీవి ప్రజారాజ్యం పూర్తి వైఫల్యంతో మూసేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రజారాజ్యానికి ఏర్పడింది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ పెట్టినటువంటి జనసేన మాత్రం తీవ్రమైనటువంటి ఘాటైన విమర్శలతో తన సిద్ధాంతానికి కట్టుబడుతూ అటు చంద్రబాబు నాయుడిని కొన్ని సందర్భాల్లో విమర్శించాడు పవన్ కళ్యాణ్. అదే సందర్భంలో ఇక జగన్మోహన్ రెడ్డిని అయితే తీవ్ర స్థాయిలోనే ఆయన విరుచుకుపడ్డారు. ఇది ఆ పార్టీ నిలబడడానికి, తన సిద్ధాంతాన్ని బలపరుచుకోవడానికి కారణమైంది. అందువల్ల అటు చూస్తే కనుక పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో సక్సెస్ అయ్యాడు. ఇది తప్పదు. ఇటు బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, revanth reddy అయినా, kcr అయినా పరస్పర విమర్శలు ఉంటాయి. అటు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కూడా పరస్పర విమర్శలు ఉంటాయి. కానీ మానవత్వము, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ వచ్చినప్పుడు మాత్రం కనీసం పలకరించుకునే వాతావరణం ఉండడం అనేది రాజకీయాల్లో ఒక మంచి పరిణామంగా ఉండాలని మనం కోరుకుందాం.